అన్న నమస్తే అన్న. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి హామీ ఇచ్చారు కదా, హామీని నిలబెట్టుకున్నారా?
ఎక్కడ నిలబెట్టుకున్నారు? విద్యుత్ ఛార్జీలు పెంచబోమని మరీ ఘంటాస్పదంగా చెప్పారు. వచ్చిన తర్వాత 2 సార్లు, ఇప్పుడు దీంట్లో సర్ఛార్జ్ అని చెప్పే విధానంలో 2 సార్లు పెంచుతున్నారు. ఈసారి పెంచింది మాత్రం మరీ దారుణంగా. అది కూడా ఎంత అన్యాయం అంటే, ఇదివరకు ఎప్పుడైనా కరెంట్ ఛార్జీలు పెంచవలసి వస్తే గత 25-30 ఏళ్ళ బట్టి నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి పెంచవలసి వస్తే ప్రజల నుంచి వినతి పత్రాలు సేకరించి ఈ రకంగా పెంచవలసి వస్తుంది, ఈ రకంగా చేయవలసి వస్తుందని చెప్పి సభలు పెట్టేవారు. కానీ ఇప్పుడు రెండో కంటి వాడు తెలియకుండా పెంచేసి, మేము ఒకవేళ అధికారులు కూడా అడిగితే ఎందుకు పెంచారంటే ఏమో తెలియదు, మీకు బిల్లు వచ్చింది, పోనీ యూనిట్ ఛార్జీలు పెంచారా లేకపోతే ఏదైనా సర్ఛార్జీలు పెంచారంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. కేవలం మీరు బిల్లు కట్టాలి, బిల్లు కట్టే కావాలంటే కంప్లైంట్ రాసుకోండి తప్ప పెంచడం అయితే పెంచేశారు, దానికి సమాధానం లేదు.
కరెంట్ ఛార్జీలు కేవలం జగన్ గారి హయాంలోనే పెరిగే మేమేం పెంచలేదని చెప్పి అంటున్నారు. ఆ రోజు బాధుడే బాధుడే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ కూడా చేశారు.
జగన్మోహన్ రెడ్డి టైంలో పెంచినప్పుడు ఇందాక చెప్పాను చూసారా, సభలు పెట్టి దీనివల్ల పెంచుతున్నాం, దీనివల్ల తగ్గిస్తున్నాం అని చెప్పి ఎప్పుడైనా పెంచితే 2 రూపాయల ఛార్జీ నుంచి 2 పాలు చేశారనుకోండి, పావలా దీన్ని పెంచవలసి వస్తుంది, లేదా 10 పైసలు దీన్ని పెంచవలసి వస్తుందని చెప్పి డైరెక్ట్గా చెప్పేవారు నీతిగానే. యూనిట్ ఛార్జీలు పెరిగేది. ఇప్పుడు యూనిట్ ఛార్జీలు పెరగలేదు, సర్ఛార్జెస్ దాంట్లో దొంగతనంగా ఒక లెక్కలు మాఫియా చేసి పెంచుతున్నారు. అది తప్పుడు విధానం.
రైతులు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అంటారు?
రైతు ఆత్మహత్యలు అనేవి ప్రభుత్వం సరిగా ఉంటే వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళు చేసే వాటికి కానీ బాగుంటే బాగుంటుంది. ముఖ్యంగా రైతులకి ఈ మధ్యకాలంలో జరిగే అన్యాయం ఏంటంటే, వ్యవసాయ పంటల్ని బీమా చేయించేవారు. ఇప్పుడు వ్యవసాయ పంటల బీమాని అత్యధికంగా రేటు పెంచేసి ఇప్పుడు 5 ఎకరాల ఉన్న రైతుకి సంవత్సరానికి 1500 అంటే 7,500 లేదా 10,000 రూపాయలు కట్టాలి రైతు. కట్టిన తర్వాత కూడా అప్పుడు అధికారులు వచ్చి ఇది బీమాలోకి వస్తుందో రాదో పరిశీలిస్తూ ఉన్నారు. దానివల్ల పంటలకు చాలామంది ఇప్పుడు బీమా చేయించుకోలేకపోతున్నారు ఎక్కువ పెట్టడం వల్ల. ప్లస్ ఇప్పుడు గిట్టుబాటు ధరలు కూడా ఒకసారి బాగా అప్ అవుతున్నాయి, ఒకసారి బాగా డౌన్ అవుతున్నాయి. అంటే ఈ రైతులు పండించిన పంటల మీద కూడా మాఫీ అనేది ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్దలు మాత్రమే చేయగలుగుతున్నారు. ఈవేళ టమాటా రేటు పెరగాలంటే పెంచుతున్నారు, ఈవేళ టమాటా రేటు తగ్గించి తగ్గిస్తున్నారు, అలా ఉల్లిపాయ రేటు పెంచాలంటే పెంచుతున్నారు, తగ్గించాలంటే తగ్గింది. అంతా ఎవరు అధికారులను ప్రభుత్వం ఆడించే ఒక నాటకం. అంటే వాళ్ళ పార్టీ నాయకులకి ప్రయోజనం చేకూరే విధంగా రైతులకి అన్యాయం చేస్తున్నారు.
నాయుడు గారు జనవరి 3వ వారంలో బయటికి రాబోతున్నారు కానీ వస్తే ప్రజల ఆదరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా జగన్ గారు బయటకు వస్తే చాలామంది ఎదురు చూస్తున్నారు కష్టాలు చెప్పుకుందామని. అయితే అది మాత్రం తప్పనిసరిగా ఆయన బయటకు వస్తే చాలా వరకు ప్రజాదరణ ఇప్పటికే ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి ప్రజాదరణ ఎక్కడ తగ్గలేదు. ఏదో మాయ చేసి ప్రభుత్వం వచ్చింది కానీ పోనీ వచ్చిన తర్వాత ఏమైనా మంచి చేస్తున్నారంటే తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు, అన్ని వర్గాల వరకు అన్యాయం చేస్తున్నారు.
ఇప్పుడు జగన్ గారు బయటకు వస్తే కార్యకర్తల్లో కొంచెం అసంతృప్తి ఉందన్నారుగా, ఆ అసంతృప్తి అంతా చెదిరిపోద్ది అనుకుంటున్నారు.
తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు అదే జగన్ గారు వాలంటీర్ వ్యవస్థ నమ్మారు, కార్యకర్తలు పట్టించుకోలేదని కార్యకర్తలు చాలా అపోహ ఉంది.
రాబోయే కాలంలో ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా కొత్తగా ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లో ఇంత వ్యతిరేకత అనేది ఏ ప్రభుత్వం మీద రాలేదు. ఈవేళ ఎలక్షన్లో ముగ్గురు కలిపి ఒక నాయకుని ఓడించారు జగన్ గారిని. ఈవేళ ముగ్గురు నాయకులు వాళ్ళ పంపకాల దగ్గర గొడవలు వచ్చేస్తున్నాయి. త్వరలో ఇంకా ఎక్కువ అవుతాయి. ఇప్పటికన్నా వాళ్ళ వాళ్ళు చాలా గొడవలు వస్తున్నాయి. కానీ శత్రువు అంటే జగన్ గారు చాలా గట్టి బలవంతుడు, మేము ఎక్కడ వీక్ అయిపోతామని చెప్పి అలా కలిసి ఉన్నారు తప్ప వాళ్ళ వాళ్ళకైతే లేదు. జగన్ గారి వేళ ప్రజల్లోకి వస్తే ప్రజలందరూ తప్పనిసరిగా ఆదరిస్తారని చెప్పి తెలియజేస్తారు.